Gupta foundation గురించి మీ అందరికీ సుపరిచితమే. 1989లో ఈ గుప్తా ఫౌండేషన్ స్థాపించారు. అప్పటి నుంచి ప్రముఖమైనటువంటి వ్యక్తుల్ని ఆ రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి మహానుభావుల్ని కంటిన్యూగా 25 సంవత్సరాలు, 28 సంవత్సరాలు ఏలూరు తీసుకొచ్చి సన్మానించడం జరిగింది. పుట్టపర్తి నారాయణాచార్య గారితో మొదలుపెట్టి లాస్ట్లో చాలా మందికి 24 మంది, 25 మందికి కపిల్ దేవ్, తర్వాత బిస్మిల్లా ఖాన్, ఎంఎస్ సుబ్బలక్ష్మి, పద్మా సుబ్రహ్మణ్యం, ఎంఎస్ రంగరాజన్, ఇలాగా విశిష్టమైనటువంటి వ్యక్తులు తీసుకొచ్చి వాళ్ళకి గుప్తా అవార్డు ఇచ్చి సన్మానించడం జరిగింది. తర్వాత కాలక్రమేణా దాన్ని ఈ అవార్డుని ఏలూరు పరిస్థితుల్లో పరిక్రమలో ఉన్నటువంటి సోషల్ వర్క్ కింద చేయటం నిర్ణయించారు. అలాగే ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి హాస్పిటల్కి 20 రూములు కట్టించడం, ఒక 60 లక్షల రూపాయలతో ఎక్స్రే యూనిట్ ఇవ్వటం, ఇలాంటివంటి చాలా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సంవత్సరం గుప్తా ఫౌండేషన్ సోషల్ వర్క్ కింద ఇటువంటి ఒక మహావ్యాధి భయంకరమైనటువంటి అది భార్యాభర్తల యొక్క బ్లడ్ వల్ల ఈక్వల్గా ఉండటం వల్ల కానీ, కొన్ని మేనరికాలు చేయటం వల్ల కానీ వచ్చినటువంటి పిల్లలకి ఈ తలసీమియా అనే వ్యాధి వస్తుంది. అది అందరికీ కాదు, కొంతమందికి వస్తుంది. అలాగా వచ్చిన వాళ్ళకి చాలా డేంజరస్ అది. ప్రతి నెల వాళ్ళ బ్లడ్ మార్చాల్సి వస్తుంది. దానికి రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ డొనేషన్ ఇస్తూ ఉంది. అయితే ఆ బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక ట్యూబులు కావాల్సి వస్తాయి. అది 1200 రూపాయలు, 1000 రూపాయల పైన అవుతుంది. దానికి 15 ఏళ్ల క్రితమే మేము ఒక ఫండ్ స్థాపించి పెట్టి దానికి ఈ లోకల్లో ఉన్నటువంటి మన ఏరియాలో ఉన్నటువంటి తలసేమియా పేషెంట్లందరికీ ప్రతి నెల ఆ ట్యూబ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాలక్రమేణా ఈ ఏరియాలో ఉన్నటువంటి 200 మంది, 300 మందికి రెడ్ క్రాస్ వాళ్ళే ఈ వ్యవహారం నిర్వహిస్తున్నారు. మేము కూడా కొంత ఫండ్ వాళ్ళకి ఇచ్చి ఈ ట్యూబ్లు ఇవ్వటం కూడా వాళ్ళే చూస్తున్నారు. ఈ సంవత్సరం ఇప్పుడు పేషెంట్లు ఎక్కువ అయ్యారు కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి వసతి చాలట్లేదు. దాంట్లో డాక్టర్ ప్రసాద్ గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వీళ్ళు చూసి ఈ పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయడానికి ఒక 60 లక్షల రూపాయలతో 2800 అడుగులతో ఒక హాలు వసతి గృహ వసతిగా కట్టించేదానికి ఈ సంవత్సరం నిర్ణయించారు. అదేవిధంగా ఈ క్యాలిఫర్స్ అంతా కూడా మేము ఈ సంవత్సరం 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టి ఇప్పుడు చూసారు వాళ్ళందరికీ ఇచ్చాము.
మా ఫాదర్ టైంలో ఒక శ్రీపురంలో ఒక పొలాలు ఉండేవి, కొల్లేరులో కూడా కొంత పొలాలు ఉండేవి. అప్పుడు అక్కడ ఒక 40 ఫీట్లు మా ఫాదర్ కొని అక్కడ దారి పిల్లలందరికీ ఒక వసతి సదుపాయం చేయాలనే ఉద్దేశంతో 1970 60లో 60లో 1950లో ఆయన ఒక స్థలం కొని ఇచ్చాడు. అప్పట్లో మేము అక్కడికి వెళ్ళి కార్తీక సమారాధన కూడా చేసినట్టు నాకు బాగా తెలుసు. తర్వాత అక్కడ మీ స్థలాలు అమ్మేయటం, దాన్ని పట్టించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి, గుప్తా గారు నాన్నగారు ఏదో చూద్దారనుకున్నారు, మీరు చేయాలని అడిగారు. వెంటనే నేను దానికి అంగీకారం తెలియపరిచి మన చింతమనేని ప్రభాకర్ రావు గారి ఏరియాలు ఎమ్మెల్యే గారు వారితో చెప్తే అలాగే గుప్తా గారు నా సహకారం ఉంటుంది, మీరు కట్టించమని చెప్పారు. దానికోసం ఒక 20-25 లక్షల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టించి ఆ ఊరు పంచాయతీకి దాన్ని ఇవ్వాలని నిర్ణయించాము. అది మా నాన్నగారు అనుకున్నది 8 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఇప్పుడు చేయడానికి కుదిరింది. ఈ రెండు కార్యక్రమాలు మేము చేస్తున్నాము. తర్వాత మా నాన్నగారి పేరుతో 1974లో కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని స్థాపించాము. దానికి మహానుభావులు ఎంతో మంది వచ్చారు. 2 సంవత్సరాలు కంటిన్యూగా ఇస్తుంటూ వచ్చాము. లాస్ట్ ఇయర్ వాల్గాకి ఇచ్చాము. ఈ సంవత్సరం శ్రీమతి పి సత్యవతి గారు తెలుగు లిటరేచర్లో మహావిద్యార్థులు, ఆవిడకి ఆ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం, తెలుగు సాహిత్య పురస్కారం ఇవ్వటానికి నిర్ణయించాము. ఈ రెండు ఫంక్షన్లు కూడా డిసెంబర్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో మా గుప్తా ఫౌండేషన్ ఈ ఫంక్షన్ చేయడానికి నిర్ణయించాము. Thank you.
GV Mall, RR Pet, Eluru.